నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, welcome back.
సూర్యోస్మి తల్లి, Welcome back. స్వాగతం, సుస్వాగతం.
Thank you. మీకు కూడా.
చాలా లాంగ్ టర్మ్.
ఎలా ఉన్నారు?
సూపర్.
తొమ్మిది నెలలు కడుపుతో ఉన్నప్పుడు తొమ్మిది నెలలు, గ్యాప్ తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలు. అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రవచనకారుణ్ణి, నడిచే ఒక గ్రంథాన్ని బయటికి తీసుకొచ్చాం, అగస్త్య మహామునిని.
అగస్త్యుల వారు ఎలా ఉన్నాడు ఆయన?
అలా ఎలా ఉన్నాడు చెప్పాలి, ఎందుకంటే తొమ్మిది నెలల పాటు నీ గర్భంలో పెరుగుతూ ఆధ్యాత్మిక ప్రవచనాల్ని, ఎంతో మంది చెప్పినటువంటి ఆధ్యాత్మిక విషయాల్ని అవపోషణ పట్టాడు.
బాగున్నాడు అగస్త్యుడు. వింటూ వింటూ వింటూ
వింటూ వింటూ వింటూ తప్పకుండా దాని ప్రభావం నీకు చూపిస్తాడు, కనిపిస్తుంది.
that's right.
ఎందుకంటే బిడ్డకు జన్మనివ్వడం అంటే సమాజానికి ఒక శ్రేయోదాయకమైనటువంటి సహాయం చేయటమే. అది ఏ రకంగా ఉపయోగపడతాడు అనేది మనం భవిష్యత్తులో చూడబో హండ్రెడ్ పర్సెంట్.
పెంపకం మీద కూడా ఆధారపడి ఉంటుంది ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు ఫస్ట్ విత్తనం మంచిదైంది, విత్తనం పెరిగినటువంటి ఏదైతే నేల భూమి ఉందో అది మంచిదైంది ఆటోమేటిక్గా.
నేల,
ఇక బయటకు వచ్చినప్పుడు దాన్ని మనం సంరక్షించుకుంటే మంచి ఫలాలను ఇస్తుంది, డెఫినెట్గా ఇస్తుంది.
వాగ్దేవి అనుగ్రహం అలాగే ఉండాలి. మీరు ఎలా ఉన్నారు? భవానీ గారు ఎలా ఉన్నారు?
బాగున్నామమ్మా, చాలా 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 బాగున్నాం. మధ్యలో మాఘమాసం ముప్పై రోజులు మహాసౌర్యాగం, అఖండ మహాసౌర్యాగం చేశాను.
అవును,
అంటే అఖండ మహాసౌర్యాగం అనడానికి ఒక కారణం ఉంది. అది ఇవన్నీ మనం ఈ తొమ్మిది నెలలు అంటే నేను పెద్దగా ఎక్కడ మన వీళ్ళతో పంచుకోలేదు.
జర్నీ వెళ్ళలేదు కదా.
అది పంచుకోవాలంటే కూడా ఆత్మీయత.
తప్పకుండా.
ఇప్పుడు అదే వచ్చిన వెంటనే ఏం చేద్దామని నువ్వు రాసుకున్నటువంటి ఇంట్రెస్ట్, అంటే మనం ఏం చెప్పాలి, చెప్పింది మన వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే దాని మీద శ్రద్ధ, భక్తి.
ఎట్లా ఉపయోగపడాలి,
ఏదో ఆధ్యాత్మికవేత్త అని పిలిపించేసుకోవడంతో కాదు, దాని మీద మనకున్నటువంటి అకుంఠిత దీక్ష మనల్ని మనల్ని మన మనల్ని అనుసరించే వాళ్ళని తరింపచేస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. సో ఎలా సాగాయి ఈ తొమ్మిది నెలలు? మాఘమాసంతో మొదలుకొని డెఫినెట్గా మాఘమాసంలో నేనైతే చూస్తూనే ఉన్నాను పర్సనల్గా, మీరు ఎలా ఆ మంత్ అంతా ఎట్లా వినియోగించుకున్నారు అని, దాని తర్వాత ఎట్లా ఏం చేశారు?
చాలా అద్భుతం. ఎంత అద్భుతం అంటే మనం ఇంతకుముందు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పాం, రెండు వేల ఇరవై ఐదు గ్లోబల్ వార్మింగ్, వేడి గాలులు ఇబ్బంది పెడతాయి.
అవును, కరెక్ట్,
కానీ ఎక్కడా కూడా ఆంధ్ర తెలంగాణలలో ఆ ప్రభావం మనకి మచ్చుకు కూడా కనపడలేదు. ఎందుకంటే మన భారతదేశంలో అంటే WHO announce చేసింది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, రాబోయే రోజులు చాలా ప్రమాదకరంగా ఉంటాయి. కానీ ఇక్కడ మనం మన భారతదేశంలో ఆచరించినటువంటి క్రియా విధానాలు, యజ్ఞ యాగాది క్రతువులు మనకు ఆ ఇబ్బందిని కలుగ చేయలేదు. మీరు చూస్తున్నారు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, చాలా దారుణంగా ఉంది పరిస్థితి అంతా.
ఘోరంగా.
కానీ భారతదేశం బాగుంది. అంటే ఎందుకు అంటే ఇక్కడ మనం ఆచరించేటువంటి కర్మలు, మనది కర్మభూమి, మనం చేసేటువంటి కర్మలు. నాకు చాలా అద్భుతం ఏంటంటే మన యజ్ఞకుండాలని నిర్మించారు. అంటే ఏదో ఇటుకలు పేర్చి కట్టి హవనం చేయటం కాదు, దాని మీద కూడా ఒక శ్రద్ధ ఉండాలని నేర్చుకుంటున్నటువంటి వేదంలో, యజుర్వేదంలో దీనికి సంబంధించిన ప్రమాణాలు ఉన్నాయి. ఆ విధంగా యజ్ఞకుండాన్ని నిర్మించడం జరిగింది. దాన్ని నేను చవి చూశాను. బిందు, త్రికోణ, వృత్తం, షట్కోణం, వృత్తయుగ్మకం యజ్ఞకుండాన్ని ఇలా నిర్మించడం జరిగింది. అంటే మధ్యలో బిందువు, త్రికోణము, దానిపైన షట్కోణము, ఆ పైన వృత్తము, ఆ పైన చతుష్కోణముతో
అంటే ప్రతిదానికి ఇప్పుడు ఏ ఇప్పుడు గణపతికి చేసుకున్నాం అనుకోండి, ఇదే రకంగా చేయాల్సి ఉంటుందా?
అమ్మ అంటే గణపతి ఒక్కొక్క గణపతికే చెయ్యమే, గణపతి అంటే ఎవరు? అలా మనం ఇక ఆ యజ్ఞకుండంలో హవనం చేస్తాం. అక్కడ పిలిచి అగ్నికి మనం హుతంగా ఇచ్చేటువంటి పదార్థాన్ని పట్టుకెళ్ళి ఇవ్వటమేగా.
అవును అవును అవును.
అగ్నిని ఉంచడానికి ఉంచేటువంటి అద్భుతమైనటువంటి ప్లేటు ప్లేట్ అది దానికి ప్రమాణాలు ఉండాలి.
మన నిర్మాణం ఏదైతే ఉందో ఓ పద్ధతి ఉంది,
హండ్రెడ్ పర్సెంట్ పద్ధతి. ఇప్పుడు అరిటాకులో తినాలి, చిల్లులున్న అరిటాకులో తింటా తినంగా.
కింద పడిపోతుంది. అవును
అందుకని దానికి ప్రమాణం ఏంటి? చిరుగులు లేని మంచి ఆరోగ్యకరంగా ఉన్నటువంటి అరిటాకులో భోజనం చేస్తాం.
అవును అవును.
అలాగే మనం ఇంట్లో ఉన్నటువంటి స్టీలు కంచాలు పగిలిపోయినవి కన్నాలు ఉన్న దాంట్లో ఆహారాన్ని కదా.
తినం కదా అసలు.
అందుకని దీనికి కూడా యజ్ఞకుండాలకి కూడా ప్రమాణం ఉంది. అసలు అంటే పూర్వం యాగం చేయాలంటే ఆ నేలని ఆవుతో నడిపించి ఆ గిట్టలతో తొక్కించి, అసలు యజ్ఞకుండాన్ని అయితే అశ్వము అశ్వపు డెక్కలతో తొక్కిస్తారు.
శుద్ధి చేసి
మనకి శుద్ధికి ప్రమాణాలు ఉన్నాయి, దానికి చాలా ప్రమాణాలు ఉన్నాయి.
అంటే శుద్ధి అవడం కోసం
నాకు తెలియకుండా ఇవన్నీ జరిగినాయి అక్కడ, చాలా అద్భుతంగా జరిగిన యజ్ఞకుండాన్ని నిర్మించడం జరిగింది. ఎలా అంటే అమ్మ, మనం కింద ఆ త్రికోణం బిందువు దగ్గర అగ్నిని ఉంచిన తర్వాత అఖండం అంటే ఆరల హోమం యజ్ఞం పూర్తయ్యేంత వరకు వెలుగుతూనే ఉంది. చి ముప్పై రోజులు ఎక్కడ ఆగకుండా అఖండం.
ఏమిటి ముప్పై రోజులునా?
దాన్ని అంటే సంరక్షించడం కోసం ఓకేసి మెయింటైన్ చేసి మర్నాడు పొద్దుట అలా కాదు, అది నిరంతరంగా జ్వలిస్తూనే ఉంది జ్వాల. చిన్న నిప్పు కనుక ఉంటే సమిద వేస్తే కాసేపు అలా చూస్తూ ఉండగానే ఫైర్ వచ్చేది.
వచ్చేసాయి. సూర్యుడు కదా, ఫైర్కి లోటే ఉంది. అద్భుతం.
దానికి తోడు మేము వాడిందంతా కూడా మేడి చెక్క
అది శ్రేష్టమా?
శ్రేష్టం. అందులో మనకి అరుణంలో ఉంటుంది. ఈ దీనికి ఏ ఏ ప్రాంతాలు అనుకూలంగా ఉంటాయి, నదీ పరివాహక ప్రాంతం నేను గోదావరి ఒడ్డున చేశాను.
ఓ మేడి అంటే ఔదంబర వృక్షమేగా.
ఔదుంబర వృక్షం, కృతికా నక్షత్రాధిపతి.
అద్భుతం.
అందుకనే దత్తుడు మేడి చెట్టుని ఆశ్రయించడం జరిగింది.
ఆశ్రయం
అంటే ఏదైనా సాధన చేస్తే ఆ సాధన మనకు ప్రతిఫలాన్ని ఇవ్వాలి అంటే మేడిని ఆశ్రయించాలి. ఆ మేడి కృతికా నక్షత్రం కాబట్టి, రవి కాబట్టి, ఇప్పుడు ఏ ఆశ్రమ ధర్మంలో ఉన్న సాధన చెయ్యాలంటే సూర్యోదయానికి సంధ్యావందనం చేసిన తర్వాతే మిగతా దానికి వెళ్తాం.
ఏదైనా అవును.
అంటే మనకి ప్రధానంగా ఉన్నటువంటి సూర్యుడికి సంబంధించి అక్కడ మనం మేడి చెక్క వాడడం జరిగింది. అలాగే చందనపు చెక్కని విరివిగా వాడాము, ఆవు పిడకలను వాడాము. నిజంగా అంటే మనల్ని అభిమానించే వాళ్ళు ఆవు పిడకలు తయారు చేసి పంపించటం నిజంగా నాకు చాలా ఆనందదాయకం.
అద్భుతం.
చిన్న మారుమూల విజయవాడ నుంచి లోపలికి, అవనిగడ్డ నుంచి లోపలికి చిన్న పల్లెటూరు, వాళ్ళు అవనిగడ్డ వచ్చి పార్సల్ చేయాలి. నాకు అక్కడ ఆవు పిడకలు వాళ్ళు తయారు చేసి పాపం అంటే ఇందులో మేము భాగస్వాములు కావాలి అని పంపించడం.
ఈ ముప్పై రోజులు ఏ కామ్యార్థం చేశారంటే ఏం చెప్తారు?
లోక కళ్యాణార్థం.
అది వినాలని అడుగుతున్నాను.
<laughs> లోక కళ్యాణార్థం. నాకు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ నిజంగా అంటే దీనికి ప్రథమ భూమిక ఆ ప్రాంతం బ్రహ్మసూత్ర శివాలయం, రావణ బ్రహ్మ శివాలయం అని చెప్పేసి కొవ్వూరులో ఉంది. రావణ బ్రహ్మ దేవాలయం అంటే రావణ బ్రహ్మ ఉంటాడు, ఆయనకి ఎదురుకుండా శివాలయం బ్రహ్మసూత్ర శివాలయం ఉంటుంది. అక్కడ దాన్ని నిర్వర్తిస్తున్నటువంటి శివుడు గారు, ఆయన పేరు శివరామకృష్ణ శివుడు గారు అంటారు. ఆయన ఆ ప్రాంతంలో ఇలా చేయాలని సంకల్పించుకోవడం, ఆయనతో పాటు డాక్టర్ శివగారని ఒక ఆయన ఉన్నారు. ఆయనతో పాటు మన ప్రసాద్, నాతో పాటు రెగ్యులర్గా ఉంటాడు కదా ప్రసాద్, అలాగే అక్కడ ఎమ్మెల్యే గారని, అంటే ఎమ్మెల్యే ఆయన పూర్తి పేరు కాదు తెలియదు కానీ ఎంఎల్ఏ ఫర్ అంటే దిగిపోని ఓడిపోని ఎమ్మెల్యే ఆయన.
<laughs> దిగిపోని ఓడిపోని, <laughs> లేదు,
దిగిపోవడం ఓడిపోవడం గెలవడంతో పని లేదు, ఆయన పర్మనెంట్ ఎమ్మెల్యే అనమాట.
<laughs> గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు ఆయన.
అక్కడ ఉన్నటువంటి
<laughs> రైట్.
శివుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి టీం, అక్కడ ధనలక్ష్మి గారు, మా అమ్ములు గారు, ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతో అద్భుతంగా ఎన్ని మిరాకుల్స్ అంటే అక్కడ దీక్ష తీసుకున్నారు.
ఆ ముప్పై రోజులు.
మనం మాలధారణ మొదలుపెట్టాం, సూర్యమాల
ఓ, దాని గురించి కూడా చెప్పుకుందాం.
చెప్పుకున్నాం.
అంటే ఎప్పుడైనా వేసుకోవచ్చా ఓన్లీ మాఘమాసమేనా?
అమ్మా ప్రతి నెల సూర్యుడిదే.
అసలు ఏ రోజు లేదు ఆయనది, <laughs> ప్రతి రోజు ఆయనదే.
<laughs>
<laughs>
వెంకటేశ్వర స్వామి, కలియుగ అయినటువంటి వెంకటేశ్వర స్వామి పన్నెండు సంవత్సరాల పాటు దీక్ష తీసుకున్నారు.
ఓకే,
సూర్య దీక్షని పన్నెండు సంవత్సరాలు చేశారు, అంటే పుష్కరం కాలం పాటు.
అవును అవును,
అందులో అన్నీ ఉన్నాయి, అన్ని మాసాలు ఉన్నాయి, అన్ని సంవత్సరాలు ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
కాబట్టి సూర్య దీక్షకి సూర్యమాలకి ఇది అనేట్టు ఏమి ఉండదు.
రైట్. అయితే ఎటువంటి కోరికనైనా ఫలింపచేసేటటువంటి పరిస్థితి ఉంటుందా సూర్యమాలకి?
హండ్రెడ్ పర్సెంట్ ధర్మబద్ధమైనటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యం, ఐశ్వర్యము.
ధర్మబద్ధమే, డెఫినెట్లీ ధర్మబద్ధమే, అదే అడుగుతాం మనం.
మీకు ఆరోగ్యం విషయంలో మనం శ్రీకృష్ణ పరమాత్మ కొడుకునేటువంటి శాంబుడికి చర్మరోగాన్ని తగ్గించడం, అలాగే సత్రాజిత్తుడికి శమంతకమణి, ధర్మరాజుకి అక్షయ పాత్ర.
శమంతకమణి, అక్షయ పాత్ర, అది కూడా సూర్యుడిదే కదా.
ఆహారము, ఐశ్వర్యము, ఆరోగ్యము మూడు ఇచ్చిన దాఖలాలు కోకొల్లలు ఉన్నాయి.
ఆరోగ్యం, ఇంకేం కావాలి?
<laughs> రాజ్యవర్ధనుడు అనే రాజుకి దీక్ష చేస్తే ఆయుష్ని కూడా ఇచ్చాడు ఆయన.
<laughs> రైట్. బాబా అద్భుతం.
ఇంకా మీకు ఇందులో ఇంకేం కావాలి చెప్పండి.
ఇంకా ఐశ్వర్యం అంటే అన్ని రకాలు వచ్చేస్తాయి. విద్యా ఐశ్వర్యం, ధన ధనం ఆబ్వియస్గా, ఇంకా అన్ని రకాల ఐశ్వర్యాలును.
మీకు సరస్వతి మంత్రం ఉంటుంది. పావకానః సరస్వతి వాజే బిర్వాజినీవతి యజ్ఞం వస్తు దియోవసహ అని ఒక మంత్రం ఉంటుంది. అక్కడ దేవత సరస్వతి, ఛందస్సు గాయత్రి ఛందస్సు. అంటే గాయత్రి అంటే సూర్యుడే.
ఇంకెవరు? <laughs>
అంటే సరస్వతి ఎక్కడిది? పావకానః సరస్వతి వాజే ఏ బిర్వాజినీవతి యజ్ఞం వస్తు దియా వసు.
సూర్యుడిలో నుంచి.
అంటే సరస్వతి జ్ఞానాన్ని ఇచ్చేది కూడా ప్రత్యక్ష భగవాన్.
మళ్ళీ సూర్యుడే ఖచ్చితంగా. సో ఇది అది అని కాదు, ఆ సూర్యమాల గురించి ప్రత్యేకంగా ఒకసారి మాట్లాడుకుందాం. ఎలా ధారణ ఎలా చేసుకోవచ్చు, ఆ విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.
చాలా చెప్పాలి,
రైట్, అయితే మాఘమాసం ఇలా లోక కళ్యాణార్థం చాలా అద్భుతంగా ఆ మాసం మొత్తం కూడా చాలా చక్కగా వినియోగించుకున్నారు.
చాలా చాలా చక్కగా జరిగింది.
తర్వాత ఫాల్గుణ మాసం కానీ దాని తర్వాత చైత్రం వైశాఖ ఇవన్నీ ఎలా చేసుకున్నారు, ఏం చేశారు?
నాకు నిత్యాగ్నిహోత్రం మనం మాట్లాడుకోవాలంటే నేను వేదిక్ యూనివర్సిటీలో స్టూ ఒక సీటు సంపాదించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
స్టూడెంట్గా ఉన్నాను, వేదం నేర్చుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
వేదం అంటే ఏదో సింపుల్గా అనుకుంటారు, అంత ఈజీ కాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీకు చెప్పిన ఆ సరస్వతి మంత్రం వేదంలోంచి వచ్చింది.
ఉమ్.
అది ఎంత అంటే వర్ణించలేనంత.
ఉమ్.
వాగ్దాటి వాగ్దేవి ప్రవాహంలో పావకాన అంటే శుద్ధి చేస్తుంది. అంటే ఫస్ట్ మనం ఈ మంత్రంతో శుద్ధి చేయబడతాం, తర్వాత అనుసంధానింపబడతాం, తర్వాత ఉరకలు వేయిస్తుంది.
ఉమ్.
ఆ మంత్రం అద్భుతం.
ఉమ్. ఉమ్.
అంటే మంత్రాలు వేదంలోంచి వచ్చినవి మాత్రమే మంత్రాలు, వాటికి మాత్రమే అంటే కంపల్సరీ ఛందస్సు ఉండాలి, ఋషి ఋషి ఉండాలి, ఋషి ఋషి కంపల్సరీ ఋషి ఉండాలి, దేవత ఉండాలి, అది దేవత.
ఛందస్సు ఉండాలి, ఋషి ప్రోక్తమై ఉండాలి. ఉమ్.
దానికి ఆ మంత్రానికి ఎవరైతే దేవత దర్శించాడు కాబట్టి ఋషి, ఛందస్సు ఏ ఛందస్సులో ఉంది.
ఉమ్. ఉమ్.
ఇక స్వరం అయితే ఇప్పుడు నేను ఇందాక చెప్పింది షడ్జమ స్వరం.
ఉహుం. స్వరాలు కూడా ఉంటాయి,
స్వరం అంటే అది సామవేదంలో వెళ్ళినప్పుడు
కొంచెం పాటలాగా.
దాన్ని అసలు నేను పొద్దుటే ఇవాళ పొద్దుటే కేబీఆర్లో వాక్ చేస్తూ అసలు షడ్జమ స్వరం ఎలా ఉంటుందంటే స
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు వెళ్తూ ఉంటుంది.
ఉమ్.
అంటే దాన్ని ఓం పావకానః సరస్వతీ వాజే బిర్వాజినీవతి,
స్వరయుక్తంగా ఉంటుంది.
దాన్ని ఇంకొంచెం మనం సాధన చేసి ఆ షడ్జమ స్వరంలో తీసుకువెళితే అమ్మవారి అనుగ్రహం.
ఉమ్.
అంటే చాలామంది అంటుంటారు మంత్రాలకి చింతకాయలు, ఎస్ రాలి తీరుతాయి.
ఉమ్. చింతలు పోతాయి ఫస్ట్.
చింత చింతకాయ దానికి మనం ఒక అబ్రివేషన్ ఇవ్వచ్చు, ఎలా రాలుతాయి చింతకాయలు అనేది మనం ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్. తప్పకుండా. అయితే ఇప్పుడు మీరు చెప్పిన ఈ సరస్వతి పిల్లల చేత కూడా చదివించ చదివించవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ చదివించవచ్చమ్మా.
ఓకే.
అంటే దాని అర్థం చూ తెలిసేసుకోండి.
ఉమ్.
ఇంకెలాగా ఈ ఎపిసోడ్లో ఇది చూడటం వల్ల బెనిఫిట్ ఏంటంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ నోటి శుద్ధి జరుగుతుంది, సరస్వతి వాక్ శుద్ధి జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
పావకానః సరస్వతి వాజే బిర్వాజినీవతి యజ్ఞం వస్తు దియా వసుహు మంత్రం ఇది.
ఉమ్. రైట్. రైట్.
మనం నేను ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇవ్వండి.
ఉమ్.
ఇది మనల్ని శుద్ధి చేస్తుంది.
ఉమ్.
మనకు అక్కడ తెలియాలి ముందు ఋషి, దేవత, అలాగే స్వరం తెలిసింది, ఛందస్సు గాయత్రి ఛందస్సు, ఇవి తెలుసుకోవాలి కంపల్సరీ.
ఉమ్.
మనం ఏ మంత్రం చేస్తున్నా దానికి ఋషి ఎవరు, ద్రష్ట ఎవరు, గా దేవత ఎవరు, ఛందస్సు ఏ ఛందస్సు, ఇది మీకు అంతా తెలిసిపోయింది కాబట్టి ఇది మీకు పనిచేసేస్తుంది. అంటే కంపల్సరీ వేదం అయితే స్వరయుక్తంగా ఉండాలి, అనుదాత్త ఉదాత్త స్వరితాల్లో ఉండాలి, లేదా అర్ధపాఠం తెలిసి ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు దాన్ని అనుదాత్త ఉదాత్తాలు తెలియదు, మనం పలకలేం కాబట్టి అర్థం తెలుసు.
ఉమ్. తెలీదు కదా అందరికీ తెలియదు. ఉమ్.
పావకానః సరస్వతి వాజే బిర్వాజినీవతి యజ్ఞం వస్తు దియావసుహు ఇది చాలా సింపుల్గా తిరుగుతుందిగా.
ఉమ్. ఉమ్. తప్పకుండా. అయితే నెక్స్ట్ వీడియోలో ఒకసారి ఓన్లీ దీని గురించే మాట్లాడుకుందాం, సరస్వతి గురించే. ఎందుకంటే ఇప్పుడే ఇక పిల్లలు స్టార్ట్ అయ్యాయి, స్కూల్స్ అవి స్టార్ట్ అయిపోయాయి.
కంపల్సరీ పిల్లలకి నేర్పించాలి
తప్పకుండా దాని గురించి నేర్పిద్దాం. టూకీగా ఒక్కసారి చెప్పేసేయండి, సరస్వతి అనుగ్రహం కావాలి అంటే ఖచ్చితంగా ఇందాక మీరు అన్నట్టుగా వాక్శుద్ధి అనేది అనివార్యం.
అన్నారు.
అలాగే ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడటం, బూతులు మాట్లాడటం కానీ ఇంకొకరిని తిట్టడం కానీ సర్వసాధారణంగా కోపానికి ఇదే వసూలైపోయి డెఫినెట్గా వచ్చేస్తూ ఉంటాయి.
అవును,
పిల్లలు మనల్ని చూసి డెఫినెట్గా ఇమిటేట్ చేస్తారు, మనం ఏం మాట్లాడితే అదే మాట్లాడతారు.
నేర్చుకుంటున్నారు, అనుసరిస్తున్నారు.
<laughs> బూతులు మాట్లాడుతున్నారు వాళ్ళు, వాళ్ళ చేత కూడా కొంచెం తగ్గిస్తే ఈ సరస్వతి కటాక్షం అనేది వస్తుంది అని అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ సరస్వతి అంటే జ్ఞానం. ఏ సందర్భంలో దీన్ని మనం ప్రయోగించాలి మాటల్ని అనేది కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఇది తల్లిదండ్రులు సాధన చేస్తే, తల్లిదండ్రులు సాధన చేస్తే పిల్లలు వారిని అనుసరిస్తారు కాబట్టి సరస్వతి కటాక్షం తల్లిదండ్రులకి అవసరం, పిల్లలకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఖచ్చితంగా రావాలి కూడా. ఆ పిల్లలు పిల్లలు తరింపబడాలి, పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలి పిల్లలకి. ఎందుకంటే వీళ్ళే రేపటి తరానికి మనకు ఆశా జ్యోతులు ఎవరు అంటే మన పిల్లలే, సమాజంలో ఉన్న ప్రతి పిల్లలు కూడా
హండ్రెడ్ పర్సెంట్ ఆశాజ్యోతులు భారతదేశానికి పట్టుకొమ్మలు వాళ్ళే.
ఖచ్చితంగా.
వాళ్ళ వాళ్ళ భుజస్కంధాల మీదే భారతదేశం రేపొద్దుట భవిష్యత్తు భారతదేశం నిలబడబోతుంది కాబట్టి.
ఎస్, అండ్ యూత్ కూడా మన దేశంలోనే ఎక్కువ ఉంది, గర్వంగా చెప్పుకోవచ్చు.
ఎస్ ఎస్
ఇంకొక ఇంకా అందుకే మోడీ గారు కూడా చెప్తున్నారు చక్కగా పిల్లల్ని కనండి అని. సో యూత్ కూడా మనకే ఉంది, ఆ యూత్ ని సన్మార్గంలో నడిపించాల్సినటువంటి బాధ్యత కూడా మనకు.
మీకు ఇంకో విషయం చెప్పనా? మీకు ఇంకో విషయం చెప్పిన అంటే రాబోతున్నటువంటి భావితరాల్లో పిల్లల్ని వేదం, ఒక వేదం చదువుకున్నటువంటి జ్ఞానంతో పుట్టే విధంగా, రెండు వేదాలు చదువుకునే చదువుకున్న జ్ఞానంతో పుట్టే విధంగా, మూడు వేదాలు చదువుకున్న జ్ఞానంతో పుట్టే విధంగా మనం కనాలనుకున్నప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు.
త్రివేదు.
వేదంలో దానికి సంబంధించిన మంత్రాలు, ఆ అనుష్ఠాన విధానం. నేను రీసెంట్గా ఒక ఆవిడ విజయవాడ నుంచి ఫోన్ చేస్తే ఆవిడకి చెప్పాను, మన ఆహారం మన వెజిటేబుల్ థెరపీ తీసుకున్న తర్వాత బ్లాక్స్ క్లియర్ అయ్యి, అట్లా మామూలుగా అయితే ఇన్వే ఐవీఎఫ్కి వెళ్ళాలి వాళ్ళు, బ్లాక్స్ క్లోజ్ అయిపోయినాయి, ట్యూబ్స్ క్లోజ్ అయినాయి, బ్లాక్ ఉంది అని, అది ఓపెన్ అయ్యి ఆవిడ కన్సీవ్ అయ్యారు.
బాబా అద్భుతం సార్.
అది ఆహార విధానంతో ఆవిడ ఆవిడకి చెప్పాను, అమ్మ నువ్వు నీ బిడ్డ ఎలా ఉండాలనుకుంటున్నావు, వేదం ఒక వేదం చదువుకున్న జ్ఞానంతో ఉండాలనుకుంటున్నావు, ఆ రెండు వేదాలు దానికి తగ్గట్టుగా ఆహార విధానం ఉంటుంది, దాన్ని నువ్వు అనుసరించు, చిన్న చిన్న మంత్రాలు ఇస్తాను, అవి సాధన చేయి, పుట్టబోయే బిడ్డ భావితరాలకి భవిష్యత్తుకి ఒక శ్రీరామచంద్రుడు, ఒక శ్రీకృష్ణ పరమాత్మ అవుతాడు.
అద్భుతం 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 సార్. చాలా చాలా బ్యూటిఫుల్ విషయాలు ఎన్నెన్నో ఉన్నాయి. సో ఆషాఢం వరకు, మొన్నటి వరకు కూడా చక్కగా మీరు గుప్తంగా ఉండి మేము మీరు చేసేసుకున్నారు, ఇంక కుదరదు,
<laughs> అంటే ఇప్పుడు మనం గుప్త నవరాత్రుల్ని దాటొచ్చాము.
ఇంకా బహిర్గతం చేయాల్సిన ఇంకా బహిర్గతం చేయాల్సిన సమయం.
ఇదంతా గుప్త మాసమే, ఈ నెలంతా కూడా గుప్త మాసమే. గుప్తంగా ఉన్న వాటిని నిగూఢ రహస్యాన్ని ఛేదించడమే వేదం యొక్క లక్ష్యం.
రైట్ రైట్ ఎన్నో విషయాలు ఉన్నాయి సార్. స్పిరిచువల్ హీలింగ్ పద్ధతిని అనుసరించి రకరకాల సమస్యల్ని స్పిరిచువల్ హీలింగ్ ద్వారా ఎలా పరిష్కరించుకోవచ్చు అనేది ఒక మంచి సిరీస్ ప్రత్యేకించి మీరు చేయాలన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరిగింది. వాటి గురించి కూడా మీరు చెప్తానని అన్నారు కాబట్టి అవి నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాం.
తప్పకుండా తల్లి.
<laughs> Thank you so very much. చాలా చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. సరస్వతి మంత్రం గురించి ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాము. పిల్లలకి ఖచ్చితంగా నేర్పించండి. ముందు మీరు నేర్చుకోండి, పిల్లలకి నేర్పించుకోండి. తర్వాత మనం ఎంత తలలు బాదుకున్నా ఉపయోగం లేదు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా వినియోగించుకోండి. నెక్స్ట్ వీడియోస్ని మిస్ కాకుండా చూడండి.